Hello guys, welcome back to my channel Siri Kalinga. నా channel అయితే కంప్లీట్ monetization అయితే కంప్లీట్ అయింది. అది కూడా ఓన్లీ forty డేస్లోనే monetization complete అయింది. నేను channel అయితే టూ ఇయర్స్ బ్యాకే పెట్టిన, కానీ వీడియోస్ అయితే నేను అప్పుడు అప్పటి నుంచి కంటిన్యూస్గా అయితే నేను అప్లోడ్ చేయలేదు. తర్వాత మిడిల్లో కూడా నేను కన్సీవ్ అవ్వడం వలన ఒక వన్ ఇయర్ గ్యాప్ అయితే తీసుకున్నాను. తర్వాత నేను నవంబర్లో వీడియో అయితే అప్లోడ్ చేశాను. అప్లోడ్ చేసిన తర్వాత నాకు అదే మంత్లో ఒక వీడియో త్రీ మిలియన్ వ్యూస్కి అయితే వెళ్ళింది. సో త్రీ మిలియన్ వ్యూస్ రావడం వల్లనే నాకు హాఫ్ monetization అయితే కంప్లీట్ అయింది. హాఫ్ monetization కంప్లీట్ అయిన తర్వాతకి నేను ఇంకా కంటిన్యూస్గా వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేదు. సో అందుకని నాదే కంప్లీట్ monetization ఆ టైంలో అయితే ఆగిపోయింది. సో మీరైతే అలా చేయకండి. ఒకవేళ హాఫ్ monetization అయిపోయిన వెంటనే మీరు వెంటనే ఫుల్ monetization కోసం వెంటనే డైలీ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉండండి. మనకి యూట్యూబ్ ఒక మంచి అవకాశం ఇచ్చింది. ఎందుకంటే ఇంతకుముందు ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అనేది మ్యాండేటరీ ఉండేది. అంటే లాంగ్ వీడియోస్ మనకి ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అంటే కష్టం కదా స్టార్టింగ్ యూట్యూబ్ channel పెట్టిన వాళ్ళకి. సో టెన్ షార్ట్స్ అనేది తొందరగా రీచ్ ఉంటుంది కాబట్టి షార్ట్స్ టెన్ మిలియన్ వ్యూస్ అనేది తొందరగా మనకు వస్తాయి. సో మీరు కూడా channel స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళైతే ఫస్ట్ షార్ట్స్ ఎక్కువగా అప్లోడ్ చేస్తుండండి. దానివల్ల వ్యూస్ అనేది రీచ్ ఎక్కువ ఉండి వ్యూస్ అనేది వస్తే తొందరగా monetization అయితే అయిపోతుంది. నాకైతే forty days monetization అయ్యింది. మనం వన్ మంత్లో కూడా monetization అనేది కంప్లీట్ చేయొచ్చు. కాకపోతే మనం షార్ట్స్ ఎక్కువ అప్లోడ్ చేస్తుంటే ఖచ్చితంగా అవుతుంది. నాకు లాస్ట్ ట్వంటీ ఎయిట్ డేస్లోన nine point five million views అయితే వచ్చినాయి. సో అంతకు ముందే నాకు forty డేస్లో కంప్లీట్ monetization అయితే అయిపోయింది. అంటే వీడియోస్ అప్లోడ్ చేయగానే రీచ్ వస్తుందని నేను చెప్పను, ఎందుకంటే ఒకటి రాకపోవచ్చు, ఇంకొకటి వైరల్ అవ్వచ్చు. సో వీడియోస్ అనేది డైలీ అప్లోడ్ చేస్తుండాలి. అలానే నాకు forty డేస్లో అయ్యిందని మీకు కూడా forty డేస్లో వన్ మంత్లో అవుతుందని నేను గ్యారంటీ ఇవ్వలేను. ఎందుకంటే మీరు డైలీ అప్లోడ్ చేస్తుండాలి. అది లక్కీగా మనకి వైరల్ అయితే వన్ మంత్లో అవ్వచ్చు, వన్ ఇయర్ అవ్వచ్చు, two years, three years, five years కూడా అవ్వచ్చు. సో channel అనేది అది మనం పెట్టిన ఎఫర్ట్స్ బట్టే ఉంటుంది. వీడియో ఎడిటింగ్ కానీ క్లారిటీ కానీ ఉంటే మనకి తొందరగా రీచ్ అనేది ఉంటుంది. సో నేను వాయిస్ ఎందుకు బ్యాక్ ఇస్తున్నానంటే వాయిస్ అనేది డిస్టర్బెన్స్ ఉంది, వినిపించట్లేదు మీకు, అందుకని నేను వాయిస్ క్లియర్ ఉండాలని బ్యాక్ వాయిస్ అనేది ఇచ్చాను. సో మీరు కూడా యూట్యూబ్ channel పెట్టాలనుకునే వాళ్ళు ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళు ఏం డౌట్స్ పెట్టుకోకుండా మనీ ఇంటి దగ్గర ఉండి ఎర్న్ చేయవచ్చు కాబట్టి channel అయితే పెట్టండి. అది ఒకప్పుడు కాకపోతే వన్ ఇయర్కో టూ ఇయర్స్కో ఆ channel అయితే monetization అయితే అవుతుంది, రెవెన్యూ కూడా జనరేట్ అవుతుంది. నాకైతే ప్రజెంట్ రెవెన్యూ జనరేట్ అవుతుంది. గూగుల్ పిన్ అనేది పెండింగ్ ఉంది. సో నాకు గూగుల్ పిన్ రాగానే నేను మీతో షేర్ చేసుకుంటాను, అది కూడా ఒక వీడియో అనేది చేస్తాను. నాకు ప్రజెంట్ అయితే నియర్లీ ఫార్టీ కే సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. అదంతా మీ సపోర్ట్ వల్లనే. నా సబ్స్క్రైబర్స్కి, వీడియో చూస్తున్న వాళ్ళకి చాలా thanks అండి. సో మీ వల్లనే నాకైతే కంప్లీట్ monetization అయ్యింది. నియర్లీ ఫార్టీ కే సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. మీరు సపోర్ట్ చేశారు, ఇంకా సపోర్ట్ చేస్తూ ఉండండి. సో ఇప్పటి వరకు నా ఛానల్ని మీరు కొత్తగా చూసిన వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
నేను ఇంతవరకు మీకు యూజ్ఫుల్ అయిన వీడియోస్ అయితే ఏం అప్లోడ్ చేయలేదు. నెక్స్ట్ కొన్ని మంత్స్ తర్వాత అయితే అప్లోడ్ చేస్తుంటాను మీకు యూజ్ అయ్యే వీడియోస్ అయితే. ఎందుకంటే నాకు చిన్న బాబు ఉన్నాడు కాబట్టి నాకు టైం ఉండట్లేదు. సో నేను ఏదో ఒక వీడియో ప్రెజెంట్ అప్లోడ్ చేస్తున్నాను. కానీ నెక్స్ట్ కొన్ని మంత్స్ తర్వాత అయితే మీకు యూజ్ఫుల్ అయ్యే ఆ వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత నాకు మా రిలేటివ్స్ ఇంకా బయట వాళ్ళు కూడా కొంచెం నెగిటివ్గా మాట్లాడడం అనేది స్టార్ట్ చేశారు. సో యూట్యూబ్ ఛానల్ పెట్టినామంటే మనకి నెగిటివ్ ఉంటూ నెగిటివ్ వస్తుంది, పాజిటివ్ రెండు వస్తాయి కాబట్టి మనం రెండు తీసుకోవాలి. కాబట్టి నేను లైట్ తీసుకున్నాను. నాకు మా ఫ్యామిలీ సపోర్ట్ అయితే ఉన్నది. నాకు యూట్యూబ్ నుండి ఫస్ట్ పేమెంట్ వచ్చిన తర్వాతకి మా రిలేటివ్స్ బయట వాళ్ళు నెగిటివ్గా అన్నారని చెప్పాను కదా, సో ఏమన్నారో ఆ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. Thank you for watching.